Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో Pond's white beauty and VLCC వాళ్ళది వికో టర్మరిక్ క్రీమ్, ఇవి రెండు నేను అప్లై చేసుకొని ఏది బాగుందో రిజల్ట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నేను ఇది వాడి యూజ్ చేస్తూ 1 year అవుతుంది రెండు ప్రోడక్ట్స్. సో నేను రీసెంట్గా ఒక చిన్న బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు జస్ట్ ఇది అప్లై చేసుకొని వెళ్ళినాను అంతే. ఏం పెట్టుకున్నావు, ఫేస్ బ్రైట్గా ఉంది, గ్లోయింగ్ ఉంది అని అడిగారు. సో అందుకే నేను వీడియో షేర్ చేసుకోవాలని చెప్పేసి చేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ అది ఇది రెండు ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయి. ఈరోజు చూడండి ఏది బాగుందో మీరే కమెంట్ చేయండి. ఇది అప్లై చేసుకునే ముందు ఫేస్ని నీట్గా ఫేస్ వాష్తో కానీ సోప్తో కానీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను ప్లెయిన్ వాటర్తో. జస్ట్ లిప్స్టిక్ మాత్రమే ఉంది, నేను ఫేస్కి ఏం అప్లై చేయలేదు ఇంకా. అండ్ ఇక్కడ నా టిప్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఏది అప్లై చేయాలనుకున్నా కానీ ఫస్ట్ అయితే మనం వాష్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా వైప్ చేయొద్దు, ఫేస్ని కంప్లీట్గా తుడవద్దు, డ్రై అవ్వద్దు, అప్పుడు మాత్రమే మంచిగా బ్లెండ్ అవుతుంది. జస్ట్ నా టిప్ అంతే ఇది. ఇప్పుడు కొంచెం క్వాంటిటీ చూడండి, కొంచెం వీకో టర్మరిక్ తీసుకొని కొంచెం నా ఫేస్కి లెఫ్ట్ సైడ్ నేను అప్లై చేస్తున్నాను. ఇది ఏంటంటే ఈజీగా బ్లెండ్ అయిపోద్ది, పెట్టిన వెంటనే మంచిగా బ్లెండ్ అయిపోద్ది. ఇట్లా బ్రైట్గా ఒకటేసారి ఏదో పెట్టుకున్నాం అన్నట్టుగా అయితే ఏం అనిపించదు. నేను ఎప్పుడు వీకో టర్మరిక్ క్రీమ్ పెట్టినా కూడా నేను ఒకటి అబ్జర్వ్ చేసాను, నాకు ఎందుకో కొంచెం మండినట్టుగా ఎప్పుడు స్వెట్టి స్వెట్టిగా ఉంటుంది అనమాట ఫేస్. అందుకని నేను ఈ పాండ్స్ వైట్ బ్యూటీ ట్రై చేసినాను. మోస్ట్లీ ఫేస్ పైన ఏమీ పెట్టేదాన్ని కాదు, ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ ఒకటే పెట్టేదాన్ని. దాని తర్వాత వీకోకి మూవ్ అయినాను. ఈ పాండ్స్ వైట్ బ్యూటీ క్రీమ్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఏదో పెయింట్ వేసినట్టుగా ఫేస్కి అలా కనబడిద్ది. సో కొంచెమే అప్లై చేసుకోవాలి. అండ్ అప్లై చేసుకున్న వెంటనే అలానే కొంచెం బ్రైట్గా ఏదో అప్లై చేసుకున్నట్టు ఫేస్ కనిపిస్తుంది స్టార్టింగ్లో. ఒక 2-3, ఒక 1 minute, 1-2 minute, 2-3 minutes తర్వాత మంచిగా బ్లెండ్ అయిన తర్వాత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ లిప్స్ పక్కన ఇక్కడ కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది కదా, కొంచెం బ్లెండ్ అయిన తర్వాత నీట్గా మంచిగా కనిపిస్తుంది బ్రైట్గా. మీరు చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో అసలు ఇటు సైడ్కి అటు సైడ్కి. రెగ్యులర్గా వీకో టర్మరిక్ యూజ్ చేయొచ్చు, బట్ ప్రతిదానికి మనం ఫౌండేషన్స్ వేసుకోలేము కాబట్టి ఈ పాండ్స్ వైట్ బ్యూటీ చిన్న చిన్న అకేషన్స్కి మాత్రం వేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా మన నెక్కి ఫేస్కి ఎంత డిఫరెన్స్ ఉందో. మనం ఆబ్వియస్లీ అప్లై చేసుకున్నప్పుడు నెక్ కూడా అప్లై చేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీకు క్లియర్గా తెలియాలని చెప్పేసి నేను నెక్ పెట్టుకోలేదు డిఫరెన్స్ అనేది కనిపించడానికి అనేసి. నేను ట్రైపాడ్ తీసి కొంచెం సైడ్కి వచ్చి మరీ తీసాను డిఫరెన్స్ కనిపించడానికి. నాకైతే పాండ్స్ వైట్ బ్యూటీ కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది, వీకో కొంచెం డల్గా అనిపిస్తుంది. సో నేనైతే పాండ్స్ వైట్ బ్యూటీ రికమెండ్ చేస్తాను. నేను రెండు ప్రోడక్ట్స్ డీమార్ట్లోనే తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను చేస్తున్నంతసేపు నేను ఎలా చేస్తున్నానో మా బ్యాక్ ఎండ్ అలా చేస్తుంది వీడియో.
నిన్నే నవ్వుపిస్తున్నవే.